గత కొన్ని రోజులుగా ఫిల్మ్ నగర్లో ఆదాయ పన్ను అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. పెద్ద నిర్మాణ సంస్థల కార్యాలయాలను టార్గెట్ చేసుకుని ఈ దాడులు జరుగుతున్నాయి. ఇటీవలే Dil Raju ఆఫీస్తో పాటు పలు నిర్మాణ సంస్థల కార్యాలయాలపై దాడులు నిర్వహించారు. తాజాగా కృష్ణానగర్లోని Dil Raju, నాగవంశీ కార్యాలయాలపై కూడా ఈ రోజు దాడులు నిర్వహించారు. ఈ ఏడాది రిలీజ్ అయిన గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం కార్యాలయాలపై దాడులు జరగడం వెనుక కారణాలు ఏమై ఉంటాయి అన్నది తెలియాల్సి ఉంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా వసూళ్ల పరంగా భారీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. అటు బాలకృష్ణ డాకు మహారాజ్ కూడా సంక్రాంతి బరిలో నిలిచి హిట్ కొట్టింది. వసూళ్లు కూడా భారీగా వస్తున్న నేపథ్యంలో ఈ దాడులు జరగడం విశేషం.
మా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర
అంటే మీరు తర్వాత వాళ్ళని కూడా అడుగుతాం.
సో అన్ని జరుగుతాయి. It's process. ఇందాక చెప్పాను కదా, 24 క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్ ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే TDS, GST, so many process ఉంటాయి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు. ఏం లేదని హైలైట్స్ హైలైట్ హైలైట్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్ల ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది. మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్స్ కొంతమంది చెప్తున్నారు, దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడ ఉంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, 90% బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నారు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడ ఉంది క్యాష్? 90% అకౌంట్లోనే అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు సినిమా చూస్తే.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు.
అది మళ్ళీ మీ ఊహ. ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
మాకు హైలైట్స్ ఏం కాదు సార్. ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ
నేను మీకు అదేనంటే చెప్తున్నా, 2008లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలా మంది మీద అయింది కదా, దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింక్ చేయకండి అని నా రిక్వెస్ట్.
అయితే
జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి.
అసలు నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్తారు?
రాజు గారు, ఇంకొకటి, కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది.
మీ వాళ్ళని
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం. అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు. అలాంటిది ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరఫున కరెక్ట్ చేయాలి.
22 నుంచి
అనేది ప్రాసెస్, ఇదేమో ఇల్లీగల్ కాదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి ఒక్కరికి, మీరు కూడా టీడీఎస్ కడతారు కదా, ఎందుకు కడతారు? చేసిన కుటుంబాలు కానీ ఇష్టపడే వాళ్ళు కానీ తప్పు న్యూస్లు వెళ్తాయి. దయచేసి మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, తప్పుడు న్యూస్ని బయటికి తీసుకెళ్ళాలి. దగ్గర నిన్న ఇవన్నిటిని ఎవరెవరు ఏమేమి స్టేట్మెంట్లు ఇచ్చారు, ఏముంది అనేది ఫైనల్ నాకు నిన్న కన్క్లూడ్ చేశారు. డిపార్ట్మెంటే ఆశ్చర్యపోయింది. అంటే ఇంత Dil Raju గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాం, అలా ఉంటుంది ఇలా ఉంటుంది సెర్చ్ జరిగేటప్పుడు they are very happy. వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్లో కానీ దాంట్లో కానీ they are very happy department. ఫర్దర్గా ఆడిటర్స్ డిపార్ట్మెంట్ ఉన్నదాని మీద వాళ్ళు క్లారిటీ చేస్తున్నారు. She very normal. Lungs infection.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.